హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో ఏంటంటే shopping vlog అండి. ఏ షాప్కి వెళ్ళాము, ఏం కొన్నాము, ఎక్కడెక్కడ తిరిగాము, ఇదంతా కూడా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇంకా మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ కారులో వెళ్తున్నామండి. మా ఫ్రెండ్ అయితే ఎప్పటి నుంచో రమ్మంటుంది ఆ ప్లేస్కి, నేనే వెళ్ళడము అవ్వడం లేదు. తనైతే 2-3 సార్లు వెళ్ళొచ్చింది, నేనైతే ఫస్ట్ టైము. అది ఎక్కడికి ఏంటి అన్నది వీడియోలో చెప్తాను, చూడండి స్కిప్ చేయకుండా. ఇంక నేనేమో ముందే కారు ఎక్కిపోతే మా అమ్మాయి వీడియో తీస్తుంది. ఇంక తనకి వదిలేసి నేను డోర్ లాక్ చేసుకుంటున్నాను. అమ్మ నేను ఎప్పుడు ఎక్కుతా, నువ్వేమో లోపలికి వెళ్ళిపోయి అంటుంది. అదే నవ్వుకుంటున్నాము. ఇంకా వీడియో అయితే అస్సలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మాకు వాచ్ అవర్ వస్తుందండి. ఇప్పుడు ఎవరైనా అనుకోవచ్చు వీడియో చూసిన వాళ్ళు కూడా, అందరికీ ఇదొక అలవాటు అయిపోయింది, యూట్యూబ్లో వీడియోలు చేయడము, అవి చూడండి లైక్ ఇవ్వండి అని చెప్పడము అలవాటు అయిపోయింది అని తిట్టుకోవచ్చు. కానీ ఇది కూడా ఒక జాబ్కి అప్లై చేసినట్టేనండి యూట్యూబ్ కూడా. అసలు కరోనా ముందు వరకు కూడా యూట్యూబ్లో డబ్బులు వస్తాయని ఎవ్వరికీ తెలీదు, ఏమో నాకైతే అస్సలు తెలియదండి. తర్వాతే వేరే వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నాను అనమాట. అయితే ఇంక అప్పుడేమో స్టార్ట్ చేశాను. తర్వాత ఇందులోకి వచ్చిన తర్వాతే తెలిసింది ఇందులో ఎంత కష్టం ఉంటుందా అని చెప్పి. కాకపోతే ఒక జాబ్కి వెళ్తే ఇంటర్వ్యూలు ఎలాగ ఫెయిల్ అవుతూ ఫెయిల్ అవుతూ ఏదో ఒక ఇంటర్వ్యూ సక్సెస్ అయ్యి జాబ్ వస్తుందో, యూట్యూబ్ కూడా అంతేనండి, జాబ్ లెక్కని. కాకపోతే అది వచ్చే వరకు కూడా మనము కష్టపడుతూనే ఉండాలి. అనుకోవచ్చు చూసిన వాళ్ళు ఈ వీడియోలో ప్రతి ఒక్కరూ పెట్టేయడమేని, ఇది ఒక అలవాటు అయిపోయింది అంటారు. కానీ అసలు ఇందులోకి వచ్చిన తర్వాతే నాకు తెలిసింది అది ఎంత కష్టం ఉంటుంది. అసలు ఒక వీడియో తీసి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేసి దానికి మళ్ళీ వ్యూస్ రాకపోతే మేము ఎంత బాధపడతామో అది ఇందులోకి వచ్చిన వాళ్ళకే తెలుస్తుందండి. అందుకే అనమాట ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, ఒక లైక్ ఇవ్వండి, అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మా ఫ్రెండ్ ఎప్పటి నుంచో నాకు ఒక ప్లేస్కి రమ్మంటుంది అని చెప్పాను కదా, అదేదో కాదండి, value zone hyper mart. ఇది లాస్ట్ మేలోనో ఏప్రిల్లోనో తెలీదు, సరిగా గుర్తులేదు, కానీ మన బాలకృష్ణ గారు వచ్చి ఓపెన్ చేసినారనమాట. అయితే అది ఓపెన్ అయిన తర్వాత ఒక 3-4 డేస్కే మేము వెళ్ళాము. కానీ ఫుల్గా జనాలు ఉన్నారు. ఆ జనాలను చూసి భయపడి ఇంక అప్పటి నుంచి నేను వెళ్ళలేదు ఇంతవరకు. మా ఫ్రెండ్ అయితే ఆ తర్వాత వెళ్ళింది, కానీ నేను ఇంతవరకు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. ఈ వాల్యూ జోన్ మాల్ ఏమో పటాన్ చెరువులో ఉంటుంది. BHEL నుంచి ఇంకొక 10 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది నాకు తెలిసి. మా ఇంటి దగ్గర నుంచి అయితే 13 కిలోమీటర్స్ చూపించింది. ఇంకా BHEL circle నుంచి కూడా ఇది ఒక 10 కిలోమీటర్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంత దూరం అనమాట. ఇంకా అందుకే ఎప్పుడు మేము స్కూటీ మీద వెళ్ళాలి కాబట్టి అంత దూరం మేము ట్రై చేయలేదు. మా ఫ్రెండ్ చాలా రోజుల నుంచి పిలుస్తుంది కదా, ఇంకెలాగో పండగకి బట్టలు కొనాలి, మా కోసం కూడా ఒకసారి చూద్దాము, నచ్చితే కొందాం లేకపోతే లేదు అన్నట్టు వెళ్ళాము.
మేము వెళ్ళిందేమో సండే రోజు అనమాట. తొందరగా వంట చేసి తినేసి 1 గంటకల్లా స్టార్ట్ అయిపోయాము. ఇంక ఈ మాల్ దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్గా 1:30 అయ్యిందనమాట. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదా, ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఎంట్రన్స్లో ఇలాగ మంచిగా క్రిస్మస్ ట్రీ, శాంటా ఇవన్నీ మంచిగా పెడుతున్నారు. ఇంకా క్రిస్మస్ ట్రీ చూడగానే ఫస్ట్ ఎవరైనా చేసిన పని ఏంటి ఉంటుందంటే ఫస్ట్ ఫోటోలు దిగుతారు. మా పిల్లలకు కూడా ఫోటోలు తీసేసి ఇంక మా ఫ్రెండ్ నేను కూడా ఫోటోలు తీసుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఇక్కడ పెద్ద ప్రపంచమే ఉందన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. అంటే ఫ్లోర్స్ అలాగేం ఉండదండి. మన కూకట్పల్లి మెట్రో ఎవరికైనా ఐడియా ఉంటే ఇది కూడా సేమ్ అలాగే ఉంటుందన్నమాట. కాకపోతే కూకట్పల్లి మెట్రోకి వెళ్ళాలంటే మన దగ్గర మెట్రో కార్డు ఉండాలి. అది కూడా షాప్ డీలర్స్కి మాత్రమే ఇస్తారు, మనకి నార్మల్గా ఇవ్వరు. కొందరి దగ్గర ఉంటుంది, కావాలంటే మనం కూడా తీసుకొని వెళ్ళొచ్చు. మేము కూడా ఇంతకు ముందు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకొని వెళ్ళాము. ఇది కూడా సేమ్ మెట్రో లాగే ఉంటుంది. కాకపోతే మెట్రోలోన బట్టలు అవి ఏటి ఉండవు అనమాట. అన్ని గ్రోసరీస్ హోల్సేల్గా అమ్ముతారు. ఎన్ని ఎక్కువ కొంటే అంత డిస్కౌంట్ దొరుకుతుంది అక్కడ మనకి. అన్ని ఎక్కువ ఎక్కువ కొని మనం ఏం చేసుకోగలం చెప్పండి కదా. అందుకే కొన్ని కొన్ని కొంటాం కాబట్టి మనకు అంత డిస్కౌంట్ వచ్చినట్టే అనిపించదు. కానీ బట్టలు అలాంటివన్నీ తక్కువ. ఇక్కడైతే తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు, బట్టల నుంచి చెప్పుల దాకా, బెడ్షీట్ల నుంచి దిండులు దుప్పట్ల దాకా, స్టీల్ గిన్నెలు ఇత్తడి గిన్నెల దాకా అన్నీ ఉన్నాయి. ఒక మనిషి బతకడానికి ఏమేమి అవసరమో అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకెక్కడైతే టాప్స్ డైలీ వేర్కి చాలా తక్కువ రేటుకే ఉన్నాయి. నేను కూడా తీసుకున్నానండి ఒక 3 టాప్స్. అవన్నీ ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఇక్కడ మా నాయుడు చూడండి ఏడుస్తున్నాడు, ట్రాలీలో కూర్చున్నాడు కదా. ఇంకా మా అమ్మాయి ఏమో వాడిని వదిలేసి పక్కకి వెళ్ళిపోయిందంట. దిగదామంటే ఆ ట్రాలీ కదిలిపోతుంది, భయపడిపోయి ఏడ్చాడు. ప్రతిదానికి ఏడిపోయినండి మా ఓడైతే. ఆ ఏడుపు ఎలా తగ్గించాలో వాడికి మోటివేషన్ చేసి చేసి నాకు తలనొప్పి వస్తుంది, కానీ వాడు ఏడుపు అయితే తగ్గట్లేదు. ఇంక సరే మాల్లో ఏం అనలేము, అలాగని వాడు ఏడుస్తుంటే కోపం వస్తుంది. మొత్తానికైతే ముందు నేను వచ్చిన పని కానిద్దామని బట్టలు చూడడం స్టార్ట్ చేశాను. చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ చీరలు లోపల లంగాలు కూడా ఉన్నాయి, కాటన్ చీరలు పట్టు చీరలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంక నేను ఏ టాప్స్ తీసుకున్నానో అవన్నీ ఒకసారి ట్రైల్ వేసుకుందామని ట్రయల్ రూమ్కి వచ్చాను. ఇంక ఈ టాప్ అయితే 1000 రూపీస్ పడిందండి, చాలా బాగుంది. కానీ ఇది తీసుకోలేదన్నమాట. నేను ఏటేటి తీసుకున్నానో ఇంటికెళ్ళి చూపిస్తాను. ఇంక ఇక్కడికి వచ్చేసరికి చూడండి హాఫ్ శారీలు కూడా ఉన్నాయి, చాలా మంచి ప్రైసులకే ఉన్నాయి అన్నమాట, చాలా తక్కువ రేట్లకే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే కాటన్ ఫ్రాక్స్ చూస్తున్నాము. సంక్రాంతికి ఊరు వెళ్దాం అనుకుంటున్నాము. ఊర్లో మా మరిది పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కోసం తీసుకుంటాము. ప్రతి సంక్రాంతికి ఊరు వెళ్తే వాళ్ళకి కూడా కొంటామండి ఫ్రాక్స్. కాకపోతే వాళ్ళు ఎక్కువ కాటన్ ఫ్రాక్సే ఇష్టపడతారు, అందుకని కాటన్లోనే తీసుకుందాం అనుకుంటున్నాము. అందుకే ఇక్కడైతే ఓన్లీ కాటన్ ఫ్రాక్సే చూస్తున్నాం అనమాట.
కాకపోతే చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ పక్క చూస్తే అటుపక్క ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి, అటుపక్కకి వెళ్తే ఇంకా అటు మంచిగా ఉన్నాయి. మనకి ఓపికగా ఎతుక్కోవాలి కానీ చాలా మంచిగా దొరుకుతాయండి. చాలా బాగున్నాయి. ప్రైసులు కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడ మా నాయుడు చూడండి, మేము ఏవైతే సెలెక్ట్ చేసినామో అవన్నీ ట్రాలీలో వేస్తే దాని మీద తలపెట్టుకుని మరీ పడుకున్నాడు. లెగురా అంటే లేదు, నాకు కాలు నొప్పి వస్తున్నాయి, నేను ఇక్కడే కూర్చుంటాను అన్నాడు. సరేలే బయటకు దించినా మళ్ళీ ఏడుస్తాడు, అక్కడే ఉండని అని చెప్పి ఊరుకున్నాము. ఇంక మా పిల్లలకైతే ఫ్రాక్స్ తీసేసుకున్నామండి. ఇక్కడేమో మా నాయుడికి తీసుకుందామని చూస్తున్నాము. ఇదంతా జెంట్స్ వేరు. కాకపోతే టీ షర్ట్లు అవి బాగున్నాయి కానీ నార్మల్ ఫార్మల్స్ గట్రా అస్సలు బాగాలేదు, బొమ్మలు బొమ్మలుగా ఉన్నాయి. నాకైతే అస్సలు నచ్చలేదన్నమాట. ఇంక తీసుకోకుండా ఏం వెళ్ళిపోతాము, ఎంత దూరం వచ్చినాం కదా అని చెప్పి మా ఆయన అయితే ఇవి చూస్తున్నారు. అవే కుర్తీస్ ఉంటాయి కదా మగోళ్ళకి, అవి చూస్తున్నారు అనమాట. ఇక్కడైతే ఈ కుర్తీస్ చూస్తే ఆడోళ్ళ బట్టలకి మగోళ్ళ బట్టలకి తేడా లేదేమో అనిపిస్తుంది. ఇవి చూడండి, మనం కూడా వేసుకోవచ్చు, అంత అందంగా ఉన్నాయన్నమాట. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అన్ని సైజులు ఉన్నాయండి. ఒకటే కలరు, సైజులు మాత్రం 2 ఇయర్స్ నుంచి మళ్ళా 15, 18 ఇయర్స్ వరకు కూడా ఉన్నాయన్నమాట. హల్దీ ఫంక్షన్స్ గట్రా అవుతాయి కదా, అలాంటప్పుడు కుర్తాస్ కావాలంటే ఇక్కడికి వస్తే అందరికీ దొరికిపోతాయి. అంత అందంగా ఉన్నాయి కుర్తాస్ అయితే. ఇంకా మేమైతే మా నాయుడికి అక్కడే ట్రైల్ వేస్తున్నాము. ఒక్కటే ఏడుపు అనమాట. నాకేమో ట్రయల్ రూమ్కి తీసుకెళ్లకుండా ఎక్కడ వేసేస్తున్నారు, అందరు నన్నే చూస్తున్నారు అని చెప్పి ఏడుస్తున్నాడు చూడండి. నాకు అప్పుడు చాలా కోపం వచ్చింది, అదంతా ఆపుకున్నాను. ఇంటికెళ్ళాక నీ పని చెప్తా అని. అయితే మగాడివే కదా, నీకేంటి, ఆడపిల్లవా, ఎందుకు అలాగా సిగ్గుపడతావు, ఏడుస్తావు, షాపింగ్కి వచ్చిన వాళ్ళందరూ నిన్నే చూడరు, వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు, నిన్ను చూసే టైం ఎవరికి లేదురా అని చెప్పాను. అప్పటికి ఏడుస్తున్నాడు, నాకు బట్టలొద్దు ఏమొద్దు, ఇంటికి వెళ్ళిపోదాము అని చెప్పాడు అనమాట. అయితే వెళ్ళిపోదాంలే, ఇక్కడ ఏం బాగాలేవులే, నీకు ఎవరు కొనట్లేదు అని చెప్పి ఇంకా ఒక కొత్త సెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇదంతా మెన్స్ వేర్ అండి. జీన్స్లు, టీ షర్ట్లు, ఫార్మల్స్ అన్నీ ఉన్నాయి ఒక పక్క. ఇంకొక పక్క ఏమో బెడ్షీట్లు అండి, చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ అనిపించింది నాకైతే. మేమైతే అవేం తీసుకోలేదు, మాకు ఇప్పుడు అవసరం లేదని. ఇదంతా కూడా గ్రాసరీస్ అండి. టీ కప్పులు, ప్లేట్లు, గ్లాసులు, తర్వాత మనకి కిచెన్ సెట్స్ ఏవైనా కావాలంటే ఇదంతా ఇటు పక్క ఉన్నాయి. మేమైతే ఆ రోజు ఫుల్గా చూడలేదు, బట్టల కోసం వెళ్ళాం కాబట్టి అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేసినాము. ఇక్కడైతే కప్పులు, ఈ ప్లేట్లు ఇవన్నీ చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా, ఇంక తీసుకుందామంటే మా ఆయనేమో అసలు ఇంట్లో ఉన్నవే వాడట్లేదు, కొత్తవి ఇంకెందుకు కొనడము, డబ్బులు వేస్ట్, ఏం అవసరం లేదులే అని చెప్పారు. నెక్స్ట్ ఇదంతా కూడా చెప్పుల సెక్షన్ అండి. మా నాయుడికి చెప్పులు కొందామని ఇటు వచ్చాము. కానీ ఇన్ని చెప్పులు ఉన్నాయి కదా, ఇందులో మా నాయుడికి అయితే అసలు చెప్పులే దొరకలేదు. కొన్ని నచ్చినవేమో సైజులు లేవు. వాడికేమో శాండిల్స్ టైప్ కావాలి, నార్మల్ డైలీ వేర్ అయితే ఉన్నాయి, ఆ శాండిల్స్ అయితే లేవండి. షూస్ ఉన్నాయి, లోఫర్స్ లాగా ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి, కానీ మామూలుగా శాండిల్స్ అయితే వాడి సైజు లేవు, అందుకే ఇంక అక్కడ కొనలేదు.
ఇంక ఇవి లోఫర్స్ ఉన్నాయి కదా, ఇవి తీసుకోరా అని చెప్తే ఆల్రెడీ అవి ఉన్నాయి నాకు వద్దు, ఈ షూస్ కావాలి అని షూస్ ట్రై చేసినాడు. ఆల్రెడీ వాడికి షూస్ కూడా ఉన్నాయి. అసలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, డైలీగా స్కూల్ షూసే వేసుకుంటారు. ఇంక ఇంట్లో ఉన్న షూస్ కూడా వాడట్లేదు, అలాగే ఉన్నాయండి. అందుకని చెప్పి అవి తీసుకోలేదు. ఇక్కడ మా అమ్మాయి అయితే ఎప్పటి నుంచో అడుగుతుంది నాకు షూస్ కావాలి అని, అందుకే తనైతే ఒక జత తీసుకుంది. కాకపోతే నాకేమో ఈ గ్రీన్ వేస్తుంది కదా, ఇవి నచ్చినాయి. తనకేమో కింద బ్లాక్ ఉన్నాయి కదా, అవి నచ్చినాయట. నేనైతే ఆ గ్రీన్వే తీసుకో, బ్లాక్ ఏం బాగున్నాయి, గ్రీన్వే అయితే చాలా బాగున్నాయి, డీసెంట్గా ఉన్నాయి కలరు అది అని చెప్తే మా ఆయనేమో మా అమ్మాయికి చెప్పారు, నీకు ఏది నచ్చితే అదే తీసుకో అమ్మా, మీ మమ్మీ చెప్పింది తీసుకోకు, నీకు నచ్చిందే నువ్వు తీసుకో అని చెప్పినారు. ఇంకా తండ్రి కూతుర్లు ఒకటి అయిపోతే ఇంక నా మాట అక్కడ చెల్లదు కదా, అందుకే నేను గ్రీన్ వైనా తీసుకుంటాను అని చెప్పి నేను కూడా గ్రీన్వి బ్లాక్వి ట్రైల్ వేసాను. కానీ ఇంకా అన్నీ ఒకేసారి కొనాలంటే చాలా మనకి బిల్లు పేలిపోద్ది, అందుకే నేను ఇంక తీసుకోలేదు. మా అమ్మాయి అయితే ఆ బ్లాక్వే తీసుకుంది. వాళ్ళ నాన్న సపోర్ట్ చేసిన తర్వాత ఇంక మన మాట ఎందుకు ఏంటిది, సరే అని నేను కూడా ఆ బ్లాక్వే నీకు నచ్చింది తీసుకో, టైం అవుతుందని చెప్పేశాను. మా ఆయనేమో నాకు తీసుకోమని చెప్పారనమాట, షూజు నచ్చితే నువ్వు కూడా ఒక జత తీసుకో అన్నారు. మా ఆయన అన్నారు కానీ నాకే ఎందుకో మనసు ఒప్పలేదు, ఇంకా బిల్లు ఎంత అవుతుందో ఏటో, ఇంక నాకెందుకులే ఇప్పుడు షూజు, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకోబుద్ధి అవుతుంది కానీ ఒకేసారి ఎక్కువ కొని ఎక్కువ బిల్ అవుతుందంటే మాత్రం అస్సలు నాకు మనసు ఒప్పుకోదు. అందుకే నేను ఆల్రెడీ డ్రెస్సెస్ తీసుకున్నాను కదా నా కోసము, ఇంక చెప్పులు అయితే ఏం వద్దులే షూజు చెప్పులు అని చెప్పి ఇంక తీసుకోలేదు. ఇంకా ఇక్కడైతే బిల్లింగ్ కౌంటర్ దగ్గర బిల్ అయిపిస్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళది బిల్ అయిపోయింది, వాళ్ళేమో ఒక పక్కన కూర్చున్నారు, మేము నెక్స్ట్ వేయిస్తున్నాము. అయితే ఇక్కడ కవర్లు వాళ్ళే ఇస్తున్నారండి, మనం ఏం పే చేయక్కర్లేదు. డీమార్ట్లో అయితే కవర్లకు కూడా మనమే పే చేయాలి కదా, ఇక్కడ అలాగ అవసరం లేదట. నేను ముందే అడగమని చెప్పాను, ఇక్కడ కవర్లు ఇస్తున్నారు కదా, డబ్బులు గట్రా పే చేయాలా, ఒకవేళ డబ్బులు పే చేయాలి అంటే మనము కార్ తీసుకొచ్చినాం అందులో అన్నీ వేసుకొని వెళ్ళిపోదాం, కానీ కవర్ అయితే కొనుక్కోవద్దు అని చెప్పాను. మా ఫ్రెండ్ ఏమో లేదు వాళ్ళే ఇస్తారులే ఫ్రీగానే, డబ్బులేం పే చేయక్కర్లేదు అని చెప్పింది. ఇన్ని సామాన్లు కొంటాం కానీ 10 రూపాయలు ఎట్టు కవర్ కొనాలంటే చాలా కష్టం అనిపిస్తుంది కదా. నాలాగే మీ అందరికి కూడా అనిపిస్తే కామెంట్ చేయండి. నేను కూడా అంతేనండి, ఇన్ని ఐటమ్స్ కొంటాము, ఇంత 10,000 బిల్ అయింది కానీ ఒక 10 రూపాయలు ఎట్ట కవర్ కొనాలంటే ఎందుకో అసలు మనసే రాదు. అందుకే మేము ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఒక 2 సంచులు ఎక్స్ట్రానే పట్టుకొని వెళ్తాం అనమాట. అంతేగాని అక్కడ కవర్ అయితే అస్సలు కొన్నాం. తర్వాత మనము జూడియోకి ట్రెండ్స్కి ఇలా వెళ్ళినప్పుడు అక్కడ కూడా మనం కవర్కి పే చేయాలి. అలాంటప్పుడు కవర్ తీసుకెళ్ళడం మర్చిపోయాను అనుకోండి, అప్పుడు అక్కడ కొన్నవన్నీ దగ్గర మడతెట్టేసి స్కూటీ డిక్కీలో పెట్టేస్తాను. ఒకవేళ అందులో పట్టలేదు అంటే ఇంకా చేత్తో పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతా స్కూటీ మీద కూర్చొని తప్పితే అసలు నేను కవర్ అయితే కొనండి. ఒక్కోసారి మా ఆయన అయితే తిడతారు కూడా, కవర్ కొననివ్వు, ఇవి ఎలా తీసుకెళ్తాము, నువ్వు ఒక దానివి ఎంత ఖర్చు పెడతావు కానీ 10 రూపాయల కవర్కి నీకేంటి ప్రాబ్లము అని అడుగుతారు. ఏం కాదు నేను పట్టుకుంటా, మీకేంది ప్రాబ్లము అని నేను తిరిగి అడుగుతాను అనమాట. అంతేగాని నేను అస్సలు కొననమాట.
మీరు చూసే వాళ్ళు కూడా అనుకోవచ్చు, ఎంత కక్కుర్తి ఎందుకు అంత కొని ₹10 కవర్ దగ్గరని. కానీ నాలాగే మీలో కూడా చాలా మంది ఉండుంటారనే నాకు డౌట్. అలా ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. షాపింగ్ చేయడం అయితే అయిపోయిందండి. రిటర్న్ ఇంటికి బయలుదేరినాము. ఎంత షాపింగ్ చేసిన తర్వాత ఒక పానీపూరియో చాటో ఏదో తినేసి ఇంటికి రాకపోతే అసలు సాటిస్ఫాక్షనే ఉండదు కదా. అందుకే ఇంకా పానీపూరి బండి దగ్గర అయితే ఆపినాము. ఈ పానీపూరి బండి మా ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి. ఇంకా బయట వేరే దగ్గర తింటే ప్లేట్ 40 రూపాయలు, ఇక్కడైతే 30 రూపాయలే. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే అంత దూరం నుంచి కూడా ఇంకెక్కడ తినకుండా ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా పానీపూరి, చాటు ఇవన్నీ తినేసాక ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడ నేను ఏమేమి కొన్నానో చూపిస్తాను చూడండి. ఇదేమో ఫైల్స్ పెట్టుకునే కవర్ అండి, మా అమ్మాయి తీసుకుంది తనకు కావాలని. ఇవేమో షార్ట్స్ మా అబ్బాయికి తీసుకున్నాము. ఇవేమో 600 అనుకుంటా 2. ఇవి షూస్ మా అమ్మాయి తీసుకుంది కదా, బ్లాక్ షూస్, ఇవి కూడా 600 అండి తీసుకుంది. ఇంక ఇక్కడ చూడండి, మా నాయుడికి అయితే ఒక కుర్తా సెట్ కొన్నామని చెప్పాను కదా, అది ఇదేనమాట. ఇది చూడగానే మా నాయుడు ఏమన్నాడో తెలుసా, ఇదేంటి ఆడోళ్ళ చీరలాగా ఉంది, నాకు కొన్నారు నేను వేసుకోను అంటున్నాడు. నాకైతే ఎంత నవ్వొచ్చిందో అప్పుడు, చాలా నవ్వుకున్నాను. ఇదేమో గ్రీన్ కలర్ టాప్ అండి, ఇదేమో 300 పడింది, నా కోసం తీసుకున్నాను. ఇంక ఇదేమో మా అమ్మాయికి డైలీ వేర్కి బాగుంటుంది కదా అని కాటన్ ఫ్రాక్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారా బ్లూ కలర్ టాపు, ఇదైతే వీడియోలో ఇంక డల్గా కనిపిస్తుంది కానీ నార్మల్గా బయట చూస్తే మంచి బ్రైట్ కలర్గా చాలా బాగుందన్నమాట. నాకు చాలా నచ్చింది ఈ కలరు, అదొకటి తీసుకున్నాను. ఇంకా ఇది చూసారా పింక్ కలరు, ఇది కూడా చాలా బాగుందండి. ఈ రెండు కలిపి నాకు 700కి వచ్చినాయి. తర్వాత ఇక్కడ చూడండి కాటన్ డ్రెస్ అండి, మొత్తం 3 పీస్ సెట్ ఉంటుంది కదా అదనమాట. కాటను నాకైతే చాలా నచ్చింది. నేను ఎక్కువగా ఇలా 3 పీస్ సెట్టే తీసుకుంటాను, అది కూడా కాటన్లోనే తీసుకుంటానండి. ఒకవేళ ఆన్లైన్లో ఆర్డర్ చేసినా షాప్కి వెళ్ళి కొనుక్కున్నా ఇలా 3 పీస్ సెట్ తీసుకుంటాను. అందులోనూ కాటన్వే తీసుకుంటానండి, ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ట్రైన్ జర్నీ చేసినప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటాయి. కాకపోతే ఇవి మెయింటైన్ చేయడము కొంచెం కష్టము, గెంజి అది పెట్టుకోవాలి. నేను అలాగే పెడతానండి, మంచిగా మెయింటైన్ చేస్తాను కాటన్ డ్రెస్సులు. ఇంకా ఇవన్నీ ఫ్రాక్స్, ఊర్లో మా పిల్లలు ఉన్నారని చెప్పాను కదా, మా మరిది కూతుర్లు వాళ్ళ కోసం తీసుకున్నాం అనమాట. ఇవన్నీ 1500 లోపలే వచ్చినాయండి. అది ఎగ్జాక్ట్ ప్రైస్ నేను మర్చిపోయాను కానీ 1500 1000 మధ్యలో వచ్చినాయి అన్నమాట. తర్వాత కొన్ని గ్రాసరీస్ కూడా తీసుకున్నాము. చికెన్ నగెట్స్ ఇంతకు ముందు చూపించాను కదా ప్యాకెట్, అవైతే డైరెక్ట్ గా ఆయిల్లో వేసి ఫ్రై చేసి స్నాక్స్ లాగా తింటారు. ఇక్కడ చూడండి 2 టీ కప్పులు తీసుకున్నాను కదా స్టీల్వి, నాకొకటి మా ఆయనకొకటి. మేము ఎక్కువగా టీ తాగడానికి స్టీల్ గ్లాసులే వాడతాము, పింగాణి కప్పులు అలాంటివి ఏమి యూజ్ చేయమన్నమాట. అందుకోసమని ఇవి కప్పుల్లాగా బాగున్నాయి కదా, అందుకే రెండు కప్పులు తీసుకున్నాము. తర్వాత ఇక్కడ కిండర్ జాయ్, తినడానికి బిస్కెట్స్ ఏవేవో తీసుకున్నారు. ఈ కిండర్ జాయ్ అయితే నేను చూడలేదండి, లేకపోతే కొనివ్వకపోదును. తర్వాత ఇదేమో ఫేర్ అండ్ లవ్లీ అండి. ఫేర్ అండ్ లవ్లీ కూడా అయిపోయింది, అందుకే తీసుకున్నాను. కాకపోతే ఆయుర్వేదిక్ క్రీము తీసుకున్నాను. ఇదేనండి షాపింగ్ వ్లాగ్ అయితే. డ్రెస్సులు కొన్నాను కదా, అందులో ఏ కలర్ది నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thanks for watching. Bye bye.